ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములు శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము గ్రంథం రెండవ అధ్యాయం 8వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 8వ వచనం నుంచి 17వ వచనం వరకు యూదులు బబులోనుకు కొనుపోబడి చెరలో ఉన్న చెర నుంచి విడుదల పొందిన ఆ సందర్భాలని ఈ వచనాలు గుర్తు చేస్తా ఉన్నాయి. 8 నుంచి 13 వచనాల వరకు. 8వ వచనంలో ఆలకించుడి, నా ప్రియుని స్వరం వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీదను ఎగిసి దాటుచు మెట్టల మీదను, గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. ఇక్కడ గంతులు వేయుట, ఎగసి వచ్చుట, గంతులు వేయుట అనేది ఆనందానికి సాదృశ్యం. గంతులు వేయుట. దావీదు యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడాడు. మందసాన్ని దావీదు పురమునకు తీసుకొచ్చేటప్పుడు సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయంలో చదువుతాం. గంతులు వేసేవాడు త్వరగా నడిచేవాడి కంటే త్వరగా రాగలడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా బెత్లెహేములో జన్మించుటకు, పాపులతోనూ సుంకరులతోనూ కలిసి భుజించుటకు ఆయన త్వరగా ఆయన వచ్చి, ఎందుకురా ఈ పాపలోకానికి నేను రావాలని ఆయన ఎప్పుడు అనుకోలేదు. వెళ్ళాలి, నేను నా బిడ్డలు రక్షించాలి అనేటువంటి సంకల్పంతో ఆయన వచ్చాడు. ఎందుకు ఈ లోకానికి వచ్చానా అని అనుకోలేదు ఎప్పుడైనా. ఎందుకు వెళ్ళాలా అనుకోలేదు. మొట్టమొదటి మానవుడైన ఆదాము దేవునితో గల సహవాసాన్ని పోగొట్టుకున్నాడు. ఆ సహవాసాన్ని తిరిగి నరులకు ఇవ్వడం కోసం ఆయన వచ్చాడు.
పాపుల యొక్క పాపాన్ని పరిహరించి, రోగుల యొక్క రోగాన్ని స్వస్థపరిచి, దెయ్యముల చేత పీడితులైనటువంటి వారిని వాటిని వదిలించి, మృతులను బ్రతికించి, ఇద్దరు బందిపోటు దొంగల మధ్యలో సిలువ వేయబడి పరదేశుకు వెళ్ళి ఇవన్నీ చేయడానికి ఆయన సంతోషంతోనే వచ్చాడు. ఎందుకంటే ఆయన బిడ్డల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ అలాంటిది. ఆయన బిడ్డల పట్ల ఆయనకున్న ప్రేమ అలాంటిది. అలాగే ఇస్రాయేలీలు అంటే యూదులు బబులోను చెరలో ఉన్నప్పుడు ప్రభువు వారి వద్దకు సమాచారాన్ని పంపాడు. మీరు విడిపించబడతారు, మీరు చెర నుంచి విడిపించబడి యెరూషలేముకు వెళతారు అని ప్రవక్తల ద్వారా దేవుడు సెలవిచ్చాడు. శ్రమలు ఎల్లకాలం ఉండవు, శ్రమల వెనకాల ఆశీర్వాదాలు ఉంటాయి, సౌఖ్యం ఉంటుంది అనేటువంటి విషయం ఈ సందర్భం మనకు తెలియజేస్తుంది. కాబట్టి శ్రమల్లో విసిగిపోకుండా నమ్మకమైన ప్రభువుకు మనల్ని మనం అప్పగించుకోవాలి. ఈ వచనంలో దేవుడు తన ప్రజల యొద్దకు శుభ సందేశాన్ని తీసుకొస్తున్నాడు. యెషయా గ్రంథం 52వ అధ్యాయం, యెషయా గ్రంథం 52వ అధ్యాయం 7-8 వచనాలు. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు, సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు, నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. సువార్త ప్రకటిస్తూ సమాధానమును చాటిస్తూ సువర్తమానం ప్రకటిస్తూ రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు సుందరములు అంటారు. బాబెలు చెరలో ఉన్న దేవుని ప్రజలకు శుభవర్తమానం అందింది. వారు చెరలో నుంచి విడిపించబడతారని వారికి సువార్త అందింది. ఇట్టి శ్రేష్టమైన సువార్తను ప్రకటించి వారి పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి అన్నాడు. ఇవి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పాదములు. యెషయా ద్వారా ఈ రక్షణ వార్త దేవుడు తన ప్రజలకు వినిపించాడు. సువార్తను ప్రకటించుచున్న యెషయా పాదములు ఎంతో సుందరములైనవి.
సువార్త ప్రకటన పాదములకు సౌందర్యాన్ని చేకూరుస్తుంది. ఇంకా మనం చూస్తే ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 24వ వచనం. ఆషేరును గూర్చి ఇట్లనండి, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును, అతడు తన సహోదరుల కంటే కటాక్షము నొందును, తన పాదములను తైలములో ముంచుకొను. ఇవి ఆషేరు పాదములు, ఇవి నూనెలో ముంచబడ్డాయి. పరిశుద్ధ గ్రంథ పరిభాషలో నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యం. దీన్ని బట్టి మనం ఆధ్యాత్మిక పాఠం నేర్చుకోవచ్చు. ఏమనంటే, ఆషేరు ప్రవర్తన పరిశుద్ధాత్మని స్వాధీనంలో ఉంది. అదేవిధంగా మన పాదములు అంటే మన ప్రవర్తన పరిశుద్ధాత్మని స్వాధీనంలో ఉండాలి. మన ఇష్టానుసారంగా మనం నడవకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు నడిపించినట్లుగా మనం నడవాలి. 40వ కీర్తన, 40వ కీర్తన 2వ వచనం. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. ఇది బండపైన ఉన్న పాదములు. మొదటిది సువార్త ప్రకటించు వారి పాదములు, రెండవది నూనెలో ముంచబడిన పాదములు, మూడవది బండపై ఉన్న పాదములు. ఈ వచనంలో ఉన్న బండ మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యం. బండపై పాదములు ఉండడం అంటే ఆయనను కేంద్రంగా చేసుకుని మనం జీవించాలి. ఒకప్పుడు మన పాదాలు నాశనకరమైన గుంటలో, జిగటగల దొంగ ఊబిలో ఉన్నాయి. అంటే మనం పాతాళానికి పోవలసి ఉంది, నరకాగ్నికి. పాపములో మునిగి తేలాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రభు మనల్ని రక్షించి నాశనకరమైన గుంట అయిన పాతాళం నరకాగ్ని నుంచి తప్పించి పాపం అనే జిగట ఊబిలో నుండి మనల్ని వెలుపలకు తీసుకొచ్చి బండపై చేర్చాడు. అంటే ప్రభులో స్థిరమైన జీవితాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం బండపై నిలిచే అనుభవం మనకు కావాలి. శోధనలు, బాధలు, కష్టాలు మనలను యేసుక్రీస్తులో నుండి ఎడబాటు చేసేటువంటి సాధనాలుగా ఉంటాయి.
జీవితంలో మనం విసిగిపోయినందువల్ల మన పాదాలు మనల్ని ప్రభువుకు దూరపరచడానికి నడిపిస్తాయి. కానీ ఆత్మీయంగా ఎదుగుదల కలిగిన వారు ప్రభువును కేంద్రంగా చేసుకుని ప్రభునందే స్థిరంగా ఉంటారు. 18వ కీర్తన 33వ వచనం. 18వ కీర్తన 33వ వచనం. ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. ఇక్కడ అగాధంలో కూరుకుపోయిన మనల్ని ప్రభువు పైకి లేపుతాడని మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నాం. ఆయన మన పాదములను అంటే కాళ్లను జింక పాదముల వలె చేస్తాడు. జింక సహజంగా దూకుతూ పరుగెత్తుతూ ఉంటుంది. ఆత్మీయంగా ఎరిగి ఉన్నటువంటి, ఆత్మీయంగా మనం ఎగిరి గొంతులు వేసి ప్రభునందు మనం ఆనందించేటువంటి జింక లాంటి జీవితం మనకు ఉండాలి. మనం అన్ని పరిస్థితుల్లో కూడా ఆనందించాలి. అన్ని పరిస్థితుల్లో కూడా మనం ఆనందించాలి ఎప్పుడు కూడా, అన్ని పరిస్థితులు. చూడండి, బలహీన పాదములు కలిగిన వ్యక్తి అపొస్తలుల కార్యము 3వ అధ్యాయంలో వాడు బాగుపడిన తర్వాత ఎగిరి గంతులు వేశాడు. మనం కూడా అన్ని పరిస్థితుల్లో ఆనందించాలి, ప్రభువులో ఆనందించాలి. పౌలు గారు అదే చెప్తాడు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. మరలా చెప్తున్నాను, ప్రభునందు ఆనందించండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయంలో మనం చదువుతాం. 12వ వచనంలోకి వస్తే 4:12, ఫిలిప్పీ 4:12లో చూస్తే, దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచు అనేది నేను సమస్తమును చేయగలను.
పౌలు గారు దీనస్థితిలో ఉండనెరుగు, సంపన్న స్థితిలో ఉండనెరుగు, ఏ స్థితిలో ఉన్నా పౌలు గారు ప్రభునే మహింపరిచాడు. మన పరిస్థితులు ఎలా ఉన్నా ప్రభువునందు మనం ఆనందించడం నేర్చుకోవాలి. మార్కు సువార్త 9వ అధ్యాయం 45వ వచనం. నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికివేయుము. రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుట కంటే కుంటివాడవై నిత్య జీవంలో ప్రవేశించుట మేలు. ఇక్కడ అభ్యంతరపరిచే పాదాలు. కొన్నిసార్లు మన పాదాలు ప్రభు కొరకు నడిచే విషయంలో మనల్ని అభ్యంతరపరుస్తాయి. మన పాదాలు కొన్నిసార్లు మనల్ని అభ్యంతరపరచవచ్చు. అదే విషయాన్ని ప్రభు ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. మనం పరిశుద్ధ మార్గంలో, నీతి మార్గంలో, దేవుని మార్గంలో నడవడానికి మన పాదాలు కొన్నిసార్లు మనల్ని అభ్యంతరపరుస్తాయి. ప్రభువు కొరకు జీవించలేని జీవితం వ్యర్థం అండి. ప్రభువు కొరకు నడవడానికి, ప్రభు కొరకు జీవించడానికి అభ్యంతరపడకూడదు. ప్రభువు కొరకు ఏ విధమైనటువంటి అభ్యంతరాలు లేని ప్రవర్తన మనం అలవర్చుకోవాలి. అభ్యంతరములు లేనటువంటి ప్రవర్తన మన జీవితంలో చాలా ముఖ్యం. అపవిత్రమైన ప్రవర్తన కలిగి జీవించడం కంటే మరణమే మేలని ప్రభు చెప్తున్నారు. ఇంకా మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 15వ వచనం. నేను చెయ్యి కాను గనుక శరీరములో దానను కానని పాదము చెప్పినంత మాత్రమున శరీరములోనిది కాకపోలేదు. శరీరం ఒక్కటే, శరీరము ఒక్కటే అవయవాలుగా, ఒకే అవయవంలా ఉండకుండా అనేక అవయవాలుగా ఉంది. నేను చెయ్యిని కాదు, నేను శరీరంలో దాన్ని కాదు అని పాదం చెప్పినంత మాత్రాన పాదం శరీరంలోది కాకపోదు. నేను కన్ను కాను కనుక శరీరంలోని దాన్ని కానని చెవి చెప్పినంత మాత్రాన శరీరంలోనిది కాకుండా పోదు.
శరీరం అంతే కన్ను అయితే వినుట ఎక్కడ? అంతా వినుటే అయితే వాసన చూచుట ఎక్కడ? దేవుడు ప్రతి అవయవాన్ని శరీరంలో తన చిత్త ప్రకారం ఉంచాడు. అవన్నీ కూడా ఒకే ఒక్క అవయవమై ఉంటే శరీరం అంతా ఎక్కడ ఉంటుంది? కాబట్టి శరీరంలో అవయవాలు అనేకమైన ఉన్నా శరీరం ఒక్కటే. అంటే ఇక్కడ దేహంలో ఉన్న అవయవాలన్నీ కూడా ఒకటిగా ఉండాలని పౌలు గారు ఈ మాటలు రాస్తున్నారు. శరీరములో ఉండే అవయవాలు ఇతర అవయవాలతో మాకు సంబంధం లేదని చెప్పకూడదు. అన్ని అవయవాలు కూడా దేహంలో చక్కగా అమర్చబడి ఉన్నాయి. విశ్వాసులైనటువంటి మనం కూడా సంఘానికి అవయవాలం. అందరం ఐక్యతగా ప్రభు పని చేయాలి. నాకు ఇతరులతో సంబంధం లేదు అన్నట్లుగా మనం జీవించకూడదు. తేడాలు, భేదాలు, భేదాభిప్రాయాలు మానుకుని అందరూ ఒక్కటిగా జీవించాలి. దేహంలో ఉన్న అవయవాలన్నీ ఒక్కటిగా ఉన్నట్టుగా ప్రభు బిడ్డలమైనటువంటి మనమంతా ఒక్కటిగా ఉండాలి. లూకా సువార్త మొదటి అధ్యాయం 76వ వచనం, 76 నుంచి 79 వరకు కలిసి ఉంటాయి. అందులో మనం చదివే మాట ఏంటంటే, మన పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించున్నట్లు. సమాధాన మార్గంలో నడిచే పాదాలు. ఈ వచనం ప్రకారం ప్రభు మనల్ని సమాధాన మార్గంలో నడిపిస్తాడు అని మనం తెలుసుకుంటున్నాం. పాదములు ప్రవర్తనను సూచిస్తాయి. మన ప్రవర్తన సమాధాన సంబంధమైనదిగా ఉండాలి. సమాధానం రెండు విధాలుగా ఉంటుంది. మొదటిది దేవునితో సమాధానం. దేవునితో సమాధానము అంటే దేవునికి మనకు మధ్య ఏది అడ్డుగా ఉండకూడదు. పూర్ణ హృదయంతో మనం ప్రభువుని ప్రేమించాలి. ప్రభువుని ప్రేమించడం కంటే ఈ లోకంలో మనం దేనిని ఎక్కువగా ప్రేమించకూడదు. అలా ప్రేమిస్తే దేవునితో సమాధానం మనం కలిగి ఉండలేం.
కాబట్టి దేవుని దృష్టిలో మన మనస్సాక్షిని సరిచేసుకుని దేవునితో సమాధానం పడాలి. రెండవది మనుషులతో సమాధానం. విశ్వాసులతో విశ్వాసులు సమాధానం కలిగి జీవించాలి. మన సాక్ష్యం అందరి దృష్టిలో సరిగా ఉండాలి. సమాధాన మార్గంలో మన ప్రవర్తన సాగిపోవాలి. ఇంకా మనం చూస్తే అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయం 2వ వచనం. భార్య ఎరుకనే వాడు దానికి వెలలో కొంత దాచుకుని కొంత తెచ్చి అపొస్తలుల పాదముల యొద్ద పెట్టాడు. అపొస్తలుల పాదములు. అననీయ సప్పీరాలు వారి ఆస్తిలో, వారు అమ్మినటువంటి పొలంలో ఉన్నటువంటి ధనములో కొంత దాచుకుని కొంత అపొస్తలుల పాదాల యొద్ద పెట్టారు. ఈ కాలంలో విశ్వాసులు అంతా దాచుకుంటున్నారు. ఇదే విచారకరం. మనకున్నవన్నీ, మనకిచ్చినవన్నీ ప్రభు కృప ద్వారా, ప్రభు దయ ద్వారా మనకు ఉచితంగా ఇచ్చాడు అనే విషయాన్ని వారు గుర్తించట్లేదు. అందువల్ల ప్రభుకి ఇచ్చే మనసు వాళ్ళకి రావట్లేదు. మరి మనకున్న సమస్తాన్ని మనం ప్రభు కొరకు వాడాలి. మనం పిసినితనంగా ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా సంతోషంగా ఇవ్వాలి, ధారాళంగా ఇవ్వాలి. ప్రభు మహిమ కొరకు మనం ఇవ్వాలి. ప్రభుకి ఇచ్చే విషయంలో మనకు ఎప్పుడూ అశ్రద్ధ, నిర్లక్ష్యం పనికిరాదు. సణుగుతూ సంశయంతో మనం ఇవ్వకూడదు. ఇది దేవుని కొరకు ఇస్తున్నాను, దేవుని పని కొరకు ఇస్తున్నాను అని మనం ఇవ్వాలి. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో తెలుసా? ఉత్సాహంతో ఇచ్చేవాడిని ప్రేమిస్తాడు. సణుగుతూ సంశయంతో మనం ఎప్పుడు ఇవ్వకూడదు. ప్రభు మహిమ కొరకు ఇవ్వాలి. కాబట్టి అపొస్తలుల పాదాల దగ్గర పెట్టారు. అందుకే వాళ్ళందరూ యెరూషలేములోను, యూదయ, సమరయ ప్రాంతాల్లో బూదిగంతాల వరకు వారు దేవుని పని చేయగలిగారు. ఒక్కచోటే కాదు, బూదిగంతాల వరకు చేశారు. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనం ప్రభు పనిని మనం ప్రోత్సాహపరిచినట్టు, దేవునికి ఇవ్వాల్సిన భాగాన్ని మనం దేవునికి ఇస్తే ప్రభు పనిని మనం ప్రోత్సహించినట్టు.
కాబట్టి ఆ రీతిగా మనం జీవించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.